హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి మరియు పెన్షనర్లు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటి జీతాలు, పెన్షన్లు జమ మరియు వాటితో పాటు డిఏ బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రస్తుతం మీ జీతాలు లేదా పెన్షన్ బిల్లులో ఏ స్థితిలో ఉందో తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యమండి. దీనికోసం మీ దగ్గర బిల్ నెంబర్ ఉండాలి. మీరు నిధి యాప్ ద్వారా మీ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో బిల్ నెంబర్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక పెన్షనర్ల కోసం పెన్షన్ స్లిప్లో బిల్ నెంబర్ ఉండదు కాబట్టి మీ పరిధిలోని ఎస్టీఓ కార్యాలయ సిబ్బందిని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుందండి. బిల్ నెంబర్ వచ్చిన తర్వాత సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం మెజారిటీ బిల్లులన్నీ కూడా సింహభాగం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే స్టేజ్లో ఉన్నాయండి. అంటే మీ సెక్షన్ ఆఫీసర్ ఆమోదించి ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం పంపినట్లు అర్థం. ఒకవేళ ఇంకా not approved అని ఉంటే వెంటనే మీ ఎస్టీఓ గారిని సంప్రదించి ఈరోజు సాయంత్రం లోపు ఆమోదించ చేసుకోవాలండి మీరు. లేదంటే మీ జీతం జనవరి మధ్యలో అంటే సప్లిమెంటరీ బిల్ ద్వారా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రస్తుతం ఇటీవలే విడుదల చేసిన నోటీస్ ప్రకారం నిధి పోర్టల్లో డిఏ బకాయిల బిల్లులను కూడా అప్లోడ్ చేయాలని డీడీఓలను ఆదేశించారు. హైకోర్టులో దాఖలైన రిట్ పిటిషన్ల నేపథ్యంలో పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను సకాలంలో చెల్లించేలా టోకెన్ నెంబర్లు జనరేట్ చేయబడ్డాయండి. ఇక జనవరి ఒకటవ తేదీనే డిఏ బకాయిలు రావటం కష్టమైనప్పటికీ జనవరి నెలలో లేదా సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం రెండు విడతల డిఏ బకాయిలని విడుదల చేసే అవకాశం పుష్కలంగా ఉందండి. ఇక పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలకు సంబంధించి సిపిఎస్ ఉద్యోగులు మరియు ఇతర ప్రభుత్వ సిబ్బందికి రావాల్సిన బకాయిల జాబితా చాలా పెద్దదేనండి. అయితే రెండు వేల ఇరవై రెండు వేల పద్దెనిమిది జూలై డిఏ సుమారు ముప్పై నెలల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. జనవరి రెండు వేల పంతొమ్మిది ముప్పై నెలల బకాయిలు నిధుల కోసం వేచి చూస్తున్నాయి. ఇక పిఆర్సీ ఇరవై రెండులో సర్దుబాటు చేసినవి మరియు జూలై రెండు వేల పంతొమ్మిది నుండి సుమారు ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై మరియు జనవరి ఇరవై ఒక రెండు వేల ఇరవై ఒకటి మరియు జూలై రెండు వేల ఇరవై ఒకటి విడతలు ఇందులో ఉన్నాయండి. వీటి చెల్లింపు పద్ధతిపై ప్రభుత్వం నుండి ఇంకా స్పష్టమైన ఉత్తర్వులు రావాల్సి అయితే ఉంది. ఇక కరోనా కాలంలో ప్రభుత్వం కొన్ని బకాయిలను ఫ్రీజ్ చేసిందండి. ఉదాహరణకి జనవరి రెండు వేల ఇరవై పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవైకి సంబంధించిన మరో పన్నెండు నెలలు వీటిని కూడా విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయి. అయితే ఇప్పటికీ దీనిపైన ఒక క్లారిటీ అయితే ఇంకా రాలేదండి.
ఇక జూలై రెండు వేల ఇరవై నాలుగు మరియు జనవరి రెండు వేల ఇరవై ఐదు విడతలకు సంబంధించి అధికారిక ఉత్తర్వులు రావాల్సి ఉంది. తాజాగా జనవరి రెండు వేల ఇరవై ఆరు విడత కూడా ఈ జాబితాలో చేరనుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ఉద్యోగుల పట్ల సానుకూలంగా స్పందిస్తున్న సిద్ధం. ముఖ్యంగా సంక్రాంతి లోపు పెండింగ్ బకాయిలు అందితే ఉద్యోగ కుటుంబాల్లో వెలుగులు నింపుతాయండి. ఇక ఈ విషయం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ విషయాన్ని మీ తోటి ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మొత్తానికి సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా పెండింగ్ డిఎల్ అయితే జమ కాబోతున్నాయండి. జనవరి నెల రెండు వేల ఇరవై ఐదులో కొత్త సంవత్సరంలో బకాయిలు జమ కావడంతో ఆర్థికంగా ఊరటైతే సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా లభించనుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.